ఈ రోజు నుంచి షాప్ ఓపెన్ చేయండి. ఎవరన్నా షాప్ ఓపెన్ చేస్తే నాకు చెప్పండి అమ్మా. షాప్ ఓపెన్ చేస్తే నాకు వెంటనే ఫోన్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, షాప్ ఓపెన్ చేస్తాను. ఏంటి క్లోజ్ చేశారు?
సరిపడుతున్నాను సార్.
ఒకసారి ఓపెన్ చేయండి.
సాయంత్రం పూట డ్రింక్ మంది ఎందుకంటే సార్, వాటర్ గ్లాస్ సార్,
ఉమ్, వాసనే వస్తుంది కదా. ఇదిగో పైన బాటిల్,
ఏది
ఇదిగో సార్ మీ.
గ్లాస్లో వాటర్ తీసుకున్నాను. చికెన్ పకోడీ బజ్జీ సార్. ఇక్కడ తాగేసి
దిగండి, మీడియా వాళ్ళందరూ రండి.
లేదు సార్, లేదు సార్, అయ్యే ఉన్నాయి. అన్నయ్య రాత్రి తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వెళ్ళాడు.
ఇప్పుడు తిరువూరు
అన్నయ్య రాత్రి తెచ్చుకొని ఇక్కడ పెట్టి వెళ్ళాడు.
తిరువూరు పట్టణంలో అఫీషియల్ గా నాలుగు మద్య షాపులు ఉన్నాయి. నాకు వచ్చిన సమాచారం ప్రకారం ఒక ముప్పై ఐదు వైన్ ముప్పై ఐదు బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ ముప్పై ఐదు బెల్ట్ షాపులతో పాటు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో మొత్తం నూట ముప్పై దాకా బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇప్పుడు ఎదురుగా ఉన్న వైన్ షాప్ వాళ్ళు ఇక్కడ ఒక ఐదారు బెల్ట్ షాపులు నడుపుతున్నారు. ముందు ఈ వైన్ షాపుని లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఆ తర్వాత పదండి.
ఇప్పుడు టైం ఎంత? పదైంది. పదింటికి మొదలు పెట్టారా? అది ఇక్కడ తాగడానికి పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఈ రోజు కూడా ఓపెన్ చేయొద్దని చెప్పండి, వేరే చోట షిఫ్ట్ చేసుకోండి. ఓపెన్ చేస్తే నేను వచ్చి పగల కొడతాను. ఇది అవుట్ గేట్. ఈ రోడ్డు అంతా బ్లాక్ చేస్తున్నారా?
వాడుతుంటే అంత ఇబ్బంది లేదు
ఆ పట్టు మీద ఆధారపడి ఉందా?
అవును సార్.
మీరు కూడా బెల్ట్ షాప్ నడుపుతున్నారా?
లేదు సార్.
ఈ మద్యం షాపు క్లోజ్ చేస్తే బెల్ట్ షాపు సమస్య తీరింది కదా. ఈ మద్యం షాపు వల్ల చుట్టుపక్కల జనం తిరగటానికి కుదరటం లేదు. బస్ స్టాండ్కి వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి
Sir. Belt shop sir.
ఇందులో కూడా
కదా గ్లాస్.
షట్టర్ దించే తాళం వేసి. షట్టర్ తీసేయి. లో బెల్ట్ షాపులు మద్యం అమ్ముతున్నారు. ఫలితంగా తొమ్మిదో తరగతి పదో తరగతి చదివే పిల్లలు కూడా దురలవాట్లకి లోనై దారి తప్పడం జరుగుతుంది. కాబట్టి ఎస్ఐ ఎక్సైజ్ శాఖ వారు తిరువూరులో ఉన్న ప్రతి బెల్ట్ షాపుని ఇరవై నాలుగు గంటల్లో తొలగించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తారు. తిరువూరు పట్టణంలో అధికారికంగా నాలుగు మద్యం షాపులకి అనుమతి ఉంది. కానీ ఈ నాలుగు మద్యం షాపుల యజమానులు పట్టణంలో దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై బెల్ట్ షాపులు నడుపుతున్నారు. కాబట్టి తిరువూరు పట్టణంలో ఉన్న నాలుగు మద్య షాపుల లైసెన్స్ రద్దు చేయాలని ఇప్పటి వరకు మహిళలు ఎంతో మంది నా దగ్గరకు వచ్చి మదర్ రోడ్లో కానీ మిగతా ప్రాంతాల్లో కానీ ఇప్పుడు ఈ వైన్ షాప్ చూడండి, చుట్టుపక్కల అన్ని నివాస గృహాలు, సాధారణ కుటుంబాలు ఉండే ప్రాంతం. ఇటు బస్టాండు, బస్టాండు ఈ గేట్లో నుంచి వచ్చే వాళ్ళందరూ ఇటే వస్తారు. ఈ వైన్ షాప్ వల్ల ఉదయం నుంచే ఈ రోడ్డు మొత్తం తాగుబోతులు కూర్చొని వచ్చే పోయే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు. దానికి తోడు తిరువూరు పట్టణంలో ఉన్న ఈ నలభై బెల్ట్ షాపుల్ని తీసేయాలంటే ఈ నాలుగు మద్యం షాపులు ఎవరైతే ఉన్నారో ఈ నాలుగు మద్యం షాపుల లైసెన్స్ వెంటనే రద్దు చేయాలి. రద్దు చేయకపోతే ఎక్సైజ్ శాఖ వారికి నేను చెప్తున్నాను, నలభై ఎనిమిది గంటల తర్వాత నేనే ప్రత్యక్ష కార్యాచరణకు దిగి ఈ తిరువూరులో మద్యం లేకుండా చేసే బాధ్యత నాది.